జనం జగన్ కలిస్తే ప్రభంజనమేనని మరోసారి రుజువైంది. సంక్షేమ ప్రభుత్వానికి మద్దతు పలికేందుకు మేదరమెట్ల వైఎస్ఆర్సీపీ సభకు జనవాహిని తరలివచ్చింది. గత మూడు సిద్ధం సభలకు మించి లక్షల గొంతుకలు, పెత్తందారులతో పేదల ప్రభుత్వానికి జరగబోయే యుద్ధానికి మేము సైతం సిద్ధమంటూ గళమెత్తారు. ఎన్నికలకు ముందర సిద్ధం పేరిట సన్నద్ధ సభల్ని వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసింది. రాజకీయ దుష్టశక్తుల విషయంలో ఓటర్లను అప్రమత్తం చేయడంతో పాటు పార్టీ శ్రేణులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. తొలి సభ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం పరిధిలో, రెండో సభను ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలకు సంబంధించి దెందులూరు నియోజకవర్గం సమీపంలో, మూడో సభను రాయలసీమ జిల్లాలకు సంబంధించి అనంతపురం రాప్తాడులో భారీ ఎత్తున నిర్వహించారు. ఇప్పుడు ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో నాలుగో సభను ఆఖరి సిద్ధం సభగా నిర్వహించారు.
మా జగన్ మామయ్య నూరేళ్ళు జీవించయ్యా, మా దైవం నీవయ్యా, బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్య నూరేళ్ళు జీవించయ్యా, మా దైవం నీవయ్యా. మామా మామా జగన్ మామ చేస్తున్నా నీకు వందనం. నూరేళ్ళు జీవించయ్యా, మా దైవం నీవయ్యా, బంగారు కొండవయ్యా, కొండవయ్యా, జగన్ మామయ్యా, మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా, జీవించయ్యా, దైవం నీవయ్యా. మామా మామా జగన్ మామ చేస్తున్నా నీకు వందనం. మామా మామా జగన్ మామ నీ పాలన.
పార్టీల పొత్తులతో బిందువు బిందువు సింధువు అయినట్టుగా నా మీద, మన పార్టీ మీద నమ్మకంతో చెయ్యి చెయ్యి కలిపి నాకు చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఓ ఈనాడు లేదు, ఓ ఆంధ్రజ్యోతి లేదు, ఒక టీవీ ఫైవ్ లేదు, పొత్తులు లేవు మీ బిడ్డ.
ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఏర్పాటు చేసినటువంటి.
ఈ సిద్ధం సభలు భీమిలి కావచ్చు, తదనంతరం ఏలూరు కావచ్చు, తదనంతరం రాప్తాడు కావచ్చు, ఒక సభ మించిన ఒక సభలో ప్రజలు రెట్టించిన.